Welcome to Neti Charithra News channel.
నమస్కారము. నా పేరు పుష్ప, నీరడి పుష్ప, నీరడి రవీందర్ భార్యని. బాద్గుణ గ్రామానికి సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నాకు బ్యాట్ గుర్తుకి ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించగలరు.
అందరికి నమస్కారము. నేను నీరటి రవీందర్ను, నా భార్య నీరటి పుష్ప. మేము బాద్గుణ గ్రామానికి సర్పంచ్గా నిలబడుతున్నాము. ఎందుకంటే ఇంతకుముందు నేను ఒక ఉప సర్పంచ్గా, మాజీ ఉప సర్పంచ్గా చేసిన 5 సంవత్సరాలు గ్రామాభివృద్ధి జరిగింది. ఇంకా ఎక్కడెక్కడ ఉన్నాయో అవి పనులన్నీ, ఎక్కడైతే గటర్లు, మోరీలు, డ్రైనేజీలు అండ్ సీసీ రోడ్లు ఎక్కడైతే ఉన్నాయో, ఇందిరమ్మ కాలనీలో మొత్తం సీసీ రోడ్లు పోసినాము, కచ్చ మట్టి పోసి సీసీ రోడ్లు పోసినాము. అక్కడ ఇప్పుడు గటర్లు బాగున్నాయి. ఆ గటర్లు నేను ఈ గ్రామ సర్పంచ్గా నేను ఇప్పుడు పోటీ చేస్తున్నా. ఆ గ్రామ సర్పంచ్గా అట్లాంటి మెజార్టీతో గెలుస్తానుకో, నాకు ఎక్కడెక్కడ పనులు ఉన్నాయి నాకు తెలుసు. ఇంతకుముందు నేను ఉప సర్పంచ్గా చేసిన, దానివల్లనే కంపల్సరీ నేను సర్పంచ్గా గెలిస్తే నేను నా ఇందిరమ్మ కాలనీలో సీసీ రోడ్లు, మన ఏంది గటర్లు అండ్ ఇక్కడ ఎక్కడైతే గటర్లు ఉన్నాయో, పెండింగ్ ఉన్నాయో, ఆ పెండింగ్ పనులన్నీ నేను చేయగలుగుతా. నాకు ఎక్కడంటే నాకు తెలుసు. ఎందుకంటే నేను అన్ని పనులు చేయగలుగుతానని నేను ఆశిస్తూ, నేను ఈ గ్రామానికి ఏ పనులు ఏమున్నా నాకు రాష్ట్ర ప్రభుత్వము ఇప్పుడు విజ్ఞప్తి ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వము దయచేసి దీనికి సహకరిస్తే నేను ఏ పనులైనా కానీ నేను చేయగలుగుతా. నేను ఏమన్నా పెండింగ్ పనులన్నీ నేను చేయగలుగుతా. ధన్యవాదములు. Thank you. ఈ గ్రామ ప్రజలు ఇంతకుముందు నాకు ఒక ఉప సర్పంచ్గా భారీ మెజార్టీతో గెలిపించారు. అదేవిధంగా నేను ఇప్పటి సుఖ నేను వాళ్ళందరి అందుబాటులోనే ఉంటాను. ప్రతి గ్రామానికి, ప్రతి ఒక్క నిధులు, ప్రతి ఎక్కడ పోయినా కానీ నాకు తెలుసు. ఏ అధికారి అయినా కానీ ఎక్కడెక్కడ కానీ పట్టుకొని తిరిగి నేను ఆ పనులు చేస్తున్నాను. నాకు ఈ గ్రామ ప్రజలు అట్లాంటి మెజార్టీతో నన్ను గెలిపిస్తే నేను ఈ పనులు ఖచ్చితంగా నేను చేయగలుగుతాను. ఎందుకంటే ఈ గ్రామంలో ప్రతి కుల సంఘాలకు అప్పుడు నిధులు టీఆర్ఎస్ ప్రభుత్వం నిధులు ఇచ్చింది. ఆ నిధులకు మేము తెచ్చి కట్టిపించినాము. ప్రతి గోసంగి సంఘము, మాల సంఘము, మాదిగ సంఘంకు ప్రతి ఒక్కరికి కట్టిపించినాము. దానికి ఇంకొన్ని పనులు బాగున్నాయి, డోర్లు ఫిట్ చేయలేవు, కిటికీ ఫిట్ చేయలేవు. అవన్నీ ఆ అంబేద్కర్ సంఘముది సుఖ ఉన్నది. అవన్నీ నేను ఇప్పుడు గెలిపించిన కనుక వెంటనే సహకరిస్తాను. ఎందుకంటే పోయి తెచ్చుకొని, నేను ఆ నిధులను తెచ్చుకొని ఇక్కడ మొత్తం ఇంకా పూర్తి చేస్తాను. నిధులను పూర్తి చేసి అందరికి పక్కా మంచి అంటే ఇంతకుముందు నేను అన్ని పనులు చేసి నాకు అన్ని సజ్జలు తెలుసు. గట్టెలు కట్టించాం, సీసీ రోడ్లు పోసినాము. ఇంకా సీసీ రోడ్లు కొంచెం బాగున్నది. ఆ సీసీ రోడ్స్ ఒకటి నేను పూర్తి చేస్తాను. నేను అందరికీ గ్రామాన్ని ఆదర్శంగా ఈ జిల్లాలోనే ఆదర్శంగా నేను నిలబెడతాను. ఎందుకంటే ఇంతకుముందు నేను చేసిన నాకు అన్ని అథారిటీస్ నాకు తెలుసు. ఎక్కడ ఏం చేయాలో, ఎక్కడ ఎక్కడ నిధులు రావాలో, ఎక్కడ చేయాలో. నాకు ఇదే పని, నాకు ఇంకా వేరే పని అనేది గ్రామ అభివృద్ధి చేయటానికి నాకు నేను చేస్తాను. వేరే పనులు చేసుకొని ఇంటికాడ పెట్టుకొని లంచం తీసుకుని నాకు అది అలవాటు లేదు. నిజాయితీగా పనిచేసి ఈ గ్రామాన్ని తీర్చిదిద్దాను. ఇదే మా గ్రామానికి వచ్చిన పేరు. ఎప్పుడు నా పేరు ఇంతకుముందు పేరు మంచిగా ఉన్నది. ఆ పేరు ఇంకా మీరు ఇంకా నన్ను చేసి మంచి మెజారిటీతో గెలవాలని, గెలిపించాలని నేను ఈ గ్రామ ప్రజలను కోరుతున్నాను. అందరికీ ధన్యవాదాలు. ఇదే మా బేటు గుర్తు, మా నేరేడు పుష్పది బేటు గుర్తు. నేను ఒక 7వ నంబరు వార్డు నంబర్గా నేను పోటీ చేస్తున్నా. నా నాయి సుఖ మీరు అట్లాంటి మెజారిటీతో గెలిపిస్తే మా భార్యాభర్తలను, ఇద్దరు మా భార్యాభర్తలను ఆశీర్వదించాలని ఈ బాద్గుణ గ్రామ ప్రజలను ఒకటే కోరుతున్నాను. అట్లాంటి మెజారిటీతో గెలిపిస్తే ఈ పెండింగ్ ఉన్న పనులన్నీ అన్నీ పూర్తి చేయగలుగుతాను. గ్రామాన్ని ఈ జిల్లాలోనే ఆదర్శంగా నిలుపుతానని ఈ టీవీ రిపోర్ట్ల ముంగట నేను మనవి చేస్తున్నాను.
Thanks for watching. Like, share and subscribe.